Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరు సార్?
నా పేరు కిరణ్ కుమార్.
ఏం చేస్తారు సార్?
సార్ నేను జిఎస్టీ డిపార్ట్మెంట్.
ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎవరు ప్రైమ్ మినిస్టర్ అవుతారు, మోడీయా రాహుల్ గాంధీయా?
మోడీ అవుతారు.
మోడీనా? ఎందుకు మోడీ అవ్వాలి మళ్ళీ?
పాలన బాగుంది, అందరు జనం అంటే దేశాన్ని మంచిగా చేసింది కాబట్టి.
అంటే పథకాలు ఎట్లా ఉన్నాయి మోడీ పథకాలు?
మోడీ పథకాలు అంటే అన్ని బాగున్నాయి కదండి, అందరికి పబ్లిక్ ఇంకా పేదవాళ్ళకి అందరికీ చెందుతున్నాయి కదా పథకాలు అనేవి.
ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణం ఎట్లా ఉంది?
చాలా బాగుందండి అది.
దేశ రక్షణ ఎట్లా ఉంది?
ఇంకా చాలా బాగుంది, అది చాలా బాగుంది.
అవునా? ఓకే.
అన్నిటికన్నా నెంబర్ 1 అదే ఉంది.
దేశంలో ఎటువంటి దాడులు ఏం జరగలేదా?
ఎక్కడ
rahul gandhi ప్రైమ్ మినిస్టర్ అవుతారా మరి?
ఛాన్సే లేదండి అది.
ఎందుకు అయ్యే అవకాశం లేదు?
అతను బిహేవియర్ వల్ల
బిహేవియర్.
అతను
congress కూటమి పవర్లోకి వస్తుందా?
రాదు రాదండి,
ఏం రాదు. ఎందుకు రాదంటారు congress కూటమి పవర్లో?
నమ్మకం లేదండి పబ్లిక్, నమ్మకం లేదు పబ్లిక్.
ఓకే. ఇప్పుడు తెలంగాణ విషయానికి, తెలంగాణలో bjpకి స్కోప్ ఉందా ఇక్కడ?
తక్కువ,
తక్కువ. ఓకే. ఎన్ని సీట్లు వస్తాయి bjpకి ఇక్కడ?
3-4 రావచ్చు.
3-4 రావచ్చు. congress కి ఎన్ని వస్తాయి?
congress కు ఒక అది కూడా 2, 3 రావచ్చు అంతే.
brs?
brs 6 వస్తాయండి,
దేశవ్యాప్తంగా bjpకి ఎన్ని సీట్లు వస్తాయి?
400 ప్లస్.
ఓకే. ఇప్పుడు congress అంటే మోడీ మళ్ళీ పీఎం అయితే రాజ్యాంగాన్ని మార్చేస్తారని rahul gandhi అంటున్నారుగా.
అది రాజ్యాంగం అని అనుకుంటున్నారు కానీ కొన్ని కొన్ని మార్పులు చేస్తారు కానీ మొత్తం రాజ్యాంగం మార్చడానికి అంత కాదండి. అట్లా కొన్ని మార్పులు ఉంటాయి అంతే, ఎక్కువ ఉండవు.
ఓకే. ఎన్ని సీట్లు వస్తాయి దేశవ్యాప్తంగా మోడీకి?
చెప్పండి 400 ప్లస్.
400 వస్తుందా? మీ పేరన్నా?
శివుడు.
ఏం చేస్తారన్నా?
ఆటో నడిపిస్తాడు.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి, పార్లమెంట్ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, మోడీనా రాహుల్ గాంధీయా?
నరేంద్ర మోడీ.
మోడీనా? ఎందుకు మోడీ గెలవాలండి?
మోడీ దేశానికి అభివృద్ధి చాలా చేశాడు.
ఏమేమి డెవలప్మెంట్ చేశారు ఆయన?
వందే భారత్ అవన్నీ చూస్తున్నాం కదా.
ఓకే. ఇప్పుడు పథకాలు బాగున్నాయా మోడీ పథకాలు?
బాగానే ఉన్నాయి సార్.
మీకు మీ దాకా అంటే అట్టడుగు స్థాయి వర్గాల దాకా వస్తున్నాయా మోడీ పథకాలు?
వస్తున్నాయి సార్.
ఓకే. గ్యాస్ సిలిండర్ కానీ, ఇప్పుడు వ్యవసాయం పనులకు డబ్బులు ఇవ్వడం కానీ, కిసాన్ ఎస్, అవునవును, బాగానే ఉన్నాయా?
కిసాన్ యోజన, గ్యాస్ సిలిండర్ అవన్నీ అందులో బాగానే ఉన్నాయి సార్.
ఓకే. ఇప్పుడు దేశ రక్షణ, అలాగే ఆర్టికల్ 370 రద్దు కానీ, అయోధ్య రామ మందిర విగ్రహము నిర్మాణము, బాలరాముని విగ్రహము ఎట్లా అనిపించింది?
Wonderful sir, బాగుంది సార్.
బాగుందా? ఓకే. ఏమనుకుంటారు ఆటో డ్రైవర్లు, ఏమనుకుంటారు ఈసారి కేంద్రంలో ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
నెక్స్ట్ అయితే నరేంద్ర మోడీకి ఇవ్వాలి సార్.
నరేంద్ర మోడీకే. ఓకే. ఇప్పుడు rahul gandhi మరి ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం లేదంటారా?
ఇంకేమంచి
లేదా? ఎందుకు లేదు? ఎందుకు లేదు?
మనం ఎక్కువ తెలియదు సార్.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో brs కి ఎన్ని సీట్లు వస్తాయి, bjp కి ఎన్ని సీట్లు వస్తాయి, congress కి ఎన్ని సీట్లు వస్తాయి?
అవి అంచనా వేయలేము సార్ మరి.
అంచనా వేయలేము. ఓకే, ఇప్పుడు మళ్ళీ మోడీ హైట్రిక్ కొట్టే అవకాశం ఉందా?
ఖచ్చితంగా సార్.
ఖచ్చితంగా కొడతారా? మీ ఓటు ఎవరికి?
నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీకేనా?